Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను మామిడికాయ పప్పునైతే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపో.
ఇప్పుడైతే కుక్కర్ని అయితే పెట్టేసి పప్పునైతే వేయించేస్తున్నాను. ఇదైతే వేయించుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే రోజైతే ఉదయం 5 గంటల టు 6 గంటల వరకు అయితే చర్చిలోనైతే ప్రేయర్ అయితే పెట్టారు, వెళ్ళైతే వచ్చాను. ఇప్పుడైతే ఒక పక్కన చట్నీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత మా వారికి అయితే డ్యూటీ ఉందని ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను క్యారేజీ కోసమని. ముందుగా అయితే పప్పునైతే ఇలా కడుక్కొని అయితే పెట్టేసుకుని ఇందులో అయితే మామిడికాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసేసి ఇందులోనే సాల్టు, కొంచెం కారం, పసుపు కూడా యాడ్ చేసి అయితే మూత పెట్టేసి 3 విజిల్స్ వస్తే పప్పు అయితే కుక్ అయిపోతుంది. అలాగే ఒక పక్కన చట్నీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. నా ఛానల్ని అయితే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీకు అందరికీ thanks అండి. ఇదిగోండి, ఒక పక్కనైతే చట్నీ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీని అయితే మిక్సీ ఆడేస్తే ప్రిపేర్ అయిపోయినట్టే చట్నీ. అలాగే ఈరోజు అయితే మళ్ళీ 11 గంటలకే తిరిగి మళ్ళీ చర్చికి వెళ్ళాలండి. అందుకని నేను త్వర త్వరగా అయితే పనులు అయితే ముగించుకుంటున్నాను. ఇప్పుడైతే వేడి వాటర్ కూడా కాస్తున్నాను పిల్లలకి. చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. వేడి వాటర్ అయితే మరిగిపోయినాయి. అలాగే పిండి అయితే నేను ఇదైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. నైట్ అయితే ఒక్కొక్కసారి ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తాను, ఒక్కొక్కసారి టైం లేనప్పుడు బయట నుంచి అయితే తెచ్చుకుంటాము. ఇదైతే ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇదైతే ఇడ్లీ పిండి అండి. ఇలా అయితే ఇడ్లీ పెట్టేశాను. గ్లాసుల్లోనైతే పిల్లలకు వాటర్ కూడా వేసి ఇచ్చేస్తున్నాను. పప్పు కూడా ఇలా అయితే ఉడికిపోయింది. దీనికైతే ఇప్పుడు పోపు వేసేసుకుంటాను. టెంక కూడా వేసేసానండి నేను, పులుపు అయితే ఉంటుందని. ఇప్పుడైతే ఒక పక్క అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఒక పక్కనేమో పప్పుకైతే పోపు కూడా వేసేస్తున్నాను. ఇలా అయితే ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆనియన్స్, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇలా ఆనియన్స్ వేయడం వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది, తాలింపు ఫ్లేవరు. ఇలా అయితే వేసేసుకుని అయితే దీన్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసేసిన తర్వాత ఉడికించుకున్న పప్పునైతే ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నాను. అంతే, పప్పు ఎంతో టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయింది, మామిడికాయ పప్పు. దీంట్లో కొంచెం కొత్తిమీరని అయితే వేస్తున్నాను. నేనైతే మామిడికాయ పప్పునైతే ఇలా ప్రిపేర్ చేస్తానండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన పద్ధతి కూడా మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా అయితే చేసేసాను. ఇప్పుడైతే 2 క్యారెట్స్ అయితే ఇంట్లో ఉన్నాయి, పెద్ద పెద్దవి. ఆ రెండు విడిగా అయితే ఎగ్గేసి అయితే ఫ్రై చేయాలి. ఇప్పుడు పప్పులోకి సైడ్ డిష్గా ఉంటుందని నేనైతే ఫ్రై అయితే చేస్తున్నాను. ముక్కలుగా అయితే కట్ చేసి ఉత్తి క్యారెట్టే ఫ్రై చేస్తున్నాను. ఇలా పోపు దినుసులు అవి వేసుకున్న తర్వాత అయితే క్యారెట్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను.
ఆనియన్ కూడా చిన్న బద్దే వేస్తున్నాను, ఎక్కువగా వేస్తే తీపి వచ్చేస్తుందని. ఇలా ఇవన్నీ వేయించుకున్న తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని కొంచెం అయితే సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం అయితే యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం అంటే ఉంచి తర్వాత కట్టేసుకుంటే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా అయితే క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. పప్పులో కాబట్టి పిల్లలు తినేస్తారు. మామూలుగా అయితే ఎగ్ వేయందే క్యారెట్ అయితే మా పిల్లలు అయితే అస్సలు తినరండి. ఇలా అయితే క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే రైస్ కూడా ఒక పక్కనైతే ఉడికిపోయింది. రైస్ని కూడా వంచేసుకుంటాను. ఇలా అయితే ఉడికిపోయింది, పాలు కూడా మరిగిపోయినాయి. దీంట్లోనైతే నేను కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అయితే బెల్లాన్ని వేస్తాను, వేడికైతే కరిగిపోతుంది. ఇప్పుడు మా పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే పిల్లలకి పాలు టిఫిన్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మా పిల్లలు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. పప్పు కూడా టేస్ట్ చేస్తారు.
ఇదైతే పప్పు మామిడికాయ, మనమైతే టేస్ట్ చేద్దాం. సూపర్ ఉంది. మా అమ్మ చేసిందంటే నాకు చాలా ఇష్టం.
చట్నీతో చేసింది ఎలా ఉందో చూడొచ్చు. సూపర్. మా ఛానల్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe.